హలో నమస్తే, నా పేరు పవన్ కుమార్, అగ్రిలైఫ్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు గ్రామంలో సంతోష్ రెడ్డి అనే రైతు మన యొక్క ఎరీస్ కంపెనీ వారి ఆర్గాబూస్ట్ని పత్తి పంటలో ఫస్ట్ దఫా ఎరువులతో కలిపి వాడారు. దాని ద్వారా ఎలాంటి దిగుబడులు వచ్చాయో మనం తెలుసుకుందాం.
సార్ నమస్తే సార్, ఏం పేరు సార్ మన పేరు?
Santosh Reddy,
ఉమ్, ఎక్కడ సార్ మనది?
Aleru, Yadadri Bhuvanagiri district, village Aleru mandal, Aleru village.
Aleru village. Okay sir, మనది కాటన్ ఎన్ని రోజుల కాటన్ సార్ ఇది?
Thirty eight forty days వరకు.
థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఎయిట్ డేస్. మనకు ఫస్ట్ దఫా ఎరువులో ఏమేశారు సార్? ఫస్ట్ దఫా ఎరువులు దీంట్లో
Twenty eight twenty eight start. దాంట్లో మిక్సింగ్ are ఆర్గాబూస్ట్ అని మా ఫర్టిలైజర్ షాప్లోకి వెళ్తే, తను మాకు కూడా ఇది తెలియదు, ఆలేరు లోకల్ ఫర్టిలైజర్ షాప్కి వెళ్తే తను ఇచ్చాడు, ఇది మిలో లెక్క మిక్స్ చేసి చూడండి, ఇదే ఫస్ట్ టైం వచ్చింది అని చెప్తే మేము వేసాము.
మన ఉమ్, ఆ, ఆరు ఆ, ఆ, మీకు ఏ విధంగా అనిపించింది సార్ ఇది చల్లడం వల్ల కూడా మనకు?
గ్రోతింగ్ అయితే పర్లేదు, కొద్దిగా డిఫరెంట్ అనేది కనిపిస్తుంది మంచిగా ఇప్పటికైతే.
ఓకే సార్, మీకు పూత కానీ మనకు కాయ కానీ?
కొద్ది మంచిగా ఉందండి, దీన్ని పనిచేసింది అనుకుంటున్నాం మేమైతే. కొద్దిగా వర్షాలు కూడా మంచిగా అనుకూలించాయి.
ఓకే సార్, అదే ఇక మీరు ఇది ఎన్ని ఎకరాలకు వాడారు సార్ ఇది ఆర్గాబూస్ట్?
ఎనిమిది ఎకరాలకి ఇవన్నీ ఎకరానికి ఒకటి చొప్పున పది కిలోలు మిక్స్ చేసి వాడేసాం.
ఎనిమిది ఎకరాలకు ఆర్గాబూస్ట్ వాడారు. పది కిలోల చొప్పున వాడారు, మిక్స్ చేసి వాడారు twenty ఎయిట్లో.
Twenty eight twenty eight twenty eight mix చేసి వేసాం.
మీకైతే దీని పరంగా రిజల్ట్ అయితే మంచిగా అనిపించింది.
మంచిగా కనిపిస్తుంది,
గూడ కూడా రాలకుండా కాయ పూత కూడా బాగా వచ్చింది.
బాగానే ఉంది ఇప్పుడు ఇప్పటివరకు అయితే.
మన.
Okay, thank you sir.